తొలగించిన ఔట్సోర్సింగ్ఉద్యోగులను మళ్లీ విధుల్లోకి తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. శుక్రవారం ఏపీ ఎండీసీ కార్యాలయంలో ఉద్యోగుల విషయంపై సిపిఓ సుదర్శన్ రెడ్డితో వారు చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉద్యోగాలు ఇచ్చారన్నారు.
మంగంపేట అనేది నిజంగా ఒక ఆంధ్ర రాష్ట్రంలో కాక భారతదేశంలోనే ఖనిజంలో చాలా ప్రాముఖ్యత కలిగిన వెరైటీస్ ఇది. నిజంగా మంగంపేట నుంచే ఇక్కడి నుంచే ఇప్పుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, చాలా మంది శాసన శివానంద రెడ్డి గారు అందరూ కూడా రాజకీయ ఇక్కడి నుంచే మొదలైంది వాళ్ళంతా కూడా రాజకీయ ప్రస్థానం అంతా కూడా. అలాంటి ఈ ప్రాంతంలో వారంతా కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ ప్రాంతానికి ఎంతో గౌరవం ఇచ్చి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కాదు, ఈ ప్రాంత అభివృద్ధి కూడా ఆయన ఆ రోజుల్లో కృషి చేయడం జరిగింది. ఈరోజు నిజంగా గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం ఉన్నా గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఎక్కడ ఇక్కడ ఉండే అవుట్సోర్స్ ఉద్యోగులు కాదు, కాంట్రాక్ట్ బేస్ పనిచేసే వాళ్ళు కానీ కూడా ఎవరిని కూడా తీసిన దాఖలాలు లేవు. ఈరోజు ఈరోజు ఎవరికి ఏమి తెలియకుండానే దాదాపు ఇంతమంది ఉద్యోగాలు తొలగించడం చాలా దారుణమైన చర్య. ఎందుకంటే ఈ ప్రాంత వాసులంతా వారి భూములు మోచుకున్నారు, వారి ఇండ్లు పోయినాయి, ఇవన్నీ కూడా పోయి కేవలం వాళ్ళకు స్థానికంగా వాళ్ళను నిజంగా వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునే దానికోసం అయితేనేమి వాళ్ళ కోసం ఉద్యోగ అవకాశం భద్రత కల్పించడం జరిగింది. ఈరోజు వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలను తొలగించడం చాలా దారుణం. ఇప్పుడే మేము సిపిఓ గారికి కూడా చెప్పాం తప్పకుండా. ఎందుకంటే మీరు ఎవరైనా ఈరోజు రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ అయినా సరే ఎవరైనా సరే అందరినీ కూడా ఉద్యోగాల్లో వాళ్ళని మళ్ళా తీసుకోవాలి. మీరు నీవేమన్నా కొత్త ఉద్యోగాలు ఇవ్వదలుచుకుంటే ఎవరికైనా ఇవ్వండి, కానీ ఉండే వాళ్ళని తీసేయడం మాత్రమే దారుణం. కనీసం మీకు ఈరోజు రిప్రజెంటేషన్ కూడా ఆయన సిపిఓ గారికి ఇచ్చి కొంత సమయం ఇచ్చి నిజంగా ఆ సమయం లోపల వాళ్ళకైనా ఉద్యోగాలు మళ్ళా వాళ్ళు తీసుకోకపోతే ఇక్కడ ఇక్కడి నుంచే నిజంగా ఈ రాష్ట్రంలో ఉద్యమం ఇక్కడి నుంచే ముందు మొదలవుతుంది. ఈరోజు అన్ని పక్షాలతో కూడా కలిసి ఈ ఉద్యమాన్ని నేతృత్వం చేసి ప్రతి ఒక్క ఉద్యోగిని కూడా వాళ్ళు మళ్ళా ఉద్యోగ అవకాశం కల్పించేందుకు మేము మా వంతు శాయశక్తుల అందరూ కూడా మరి ఈ విధంగా గతంలో శాసనసభ్యులుగా ఉన్న శ్రీనివాసులు గారు కూడా ఈ మంగంపేట గురించి చాలా ఆయన శ్రద్ధ వహించి ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించడం అయితేనే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కూడా కృషి చేసిన వ్యక్తి. మేమందరం కలిసికట్టుగా ఇంకా వాళ్ళ ఉద్యోగం తీసుకునే వరకు కూడా మేము ఉద్యమిస్తాం, మా పోరాటం ఆగదని కూడా తెలియజేసింది.